హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ పదహారవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు కూడా జరగబోయేది ఇదే. ఇందులో ఏ మార్పు ఉండదంటూ జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి. అన్నింటా విజయాలు చేకూరుతాయి. మీ మనసులో అనుకున్న కోరికలు మీ మనసులో అనుకున్న కోరికలు కార్యరూపం దాల్చడం చూసి మీరే షాక్ అయిపోతారు. ఇది భగవంతుని అనుగ్రహము. మీకు జూన్ మాసంలో పదహారవ తేదీ నుండి ముప్పయో తేదీ వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి విచిత్ర అనుకూల అననుకూల పరిస్థితులు కూడా పొందబోతున్నారు. అయితే ఈ రాశి జాతకులకు అసలు ఏ విధంగా ఉండబోతుందో, గ్రహాల కదలికల రీత్యా ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే జూన్ మాసంలో పదహారవ తేదీ నుండి ముప్పయో తేదీ వరకు Thularasi వారి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. మీరు చేపట్టే ప్రతి పనుల్లో కూడాను అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికంగా కూడాను ఇది చాలా వరకు కూడాను ఇది కొంచెం ఇబ్బందులు కలిగించిన చివరికి ధనాభివృద్ధి తప్పక కలుగుతుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరచుకుంటాయి. ఆర్థిక స్థిరత్వాన్ని పొందడానికి వడివడిగా అడుగులు వేసే సమయం ఆసన్నమైందని చెప్పొచ్చు. జూన్ మాసంలో Thularasi వారి జాతకులకు ఇంట బయట కూడాను ఎన్నో రకాలైనటువంటి అదృష్టాలు కలిసి వస్తాయి. అదృష్టంతో పాటుగా మీ యొక్క గౌరవం పెరిగే ప్రణాళికలు కూడా వేసుకుంటారు. బాధ్యత పెరుగుతుంది. బాధ్యతల రీత్యా తగు కీర్తి పతాక దిశగా అడుగులు వేస్తారు. ఇది ఊహించని ఇబ్బందుల నుంచి కూడా బయట పడవేసే సమయంగా చెప్పడం జరుగుతుంది. కొంచెం కష్టకాలాన్ని ఇప్పటి వరకు అనుభవించి ఉండవచ్చును. కానీ జూన్ మాసంలో పదహారవ తేదీ నుండి కూడాను కష్టం అనేది కనుమరుగైపోతుంది. చేపట్టిన ప్రతి పని కూడాను త్వరితగతిన అయిపోతుంది. మీకు అదనపు పని భారం ఉన్నా కూడాను పని భారానికి తగ్గట్లుగా ఆర్థిక స్తోమత పెరుగుతోంది. అయితే బాధ్యతలు ఉండడం వల్ల కూడా కాస్త సహనాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కావున సహనం విషయంలో జాగ్రత్త, ఓర్పుగా ఉండండి. ఎవరితో మాట్లాడినా దురుసుగా ప్రవర్తించవద్దు. డబ్బు ఉంది కదా అని చెప్పి అహంకార పూరిత ధోరణి కూడా అవలంబించుకునే ప్రయత్నం Thularasi వారి జాతకులు అస్సలు చెయ్యొద్దు. మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చును. అలాగే ఇది మీ పనిలో సమస్యలను కలగచేస్తుంది. ఈ మాసంలో పదహారవ తేదీ నుండి కూడాను కొంతకాలం మీకు సుదూర ప్రదేశంలో పని చేయాల్సిన అవసరం వస్తుంది. అలాగే కొంతమేరకు సమస్యలు తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో అనుకోని మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబం మరియు ఆరోగ్య సమస్యల కోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ మాసం పదహారవ తేదీ నుండి ఆర్థికంగా మీకు చాలా వరకు కూడా కలిసి వస్తుంది. కానీ మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఏ విషయంలో కూడా తీసుకోవద్దు. వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేకపోతే కుటుంబ పరంగా కావచ్చు, మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఏ విషయంలో కూడా తీసుకోవద్దు. అందులోన మీరు వ్యాపార సంబంధిత లావాదేవీల్లో అయితే గనక తస్మాత్ జాగ్రత్త. మీ పనిని వీలైనంత వరకు మీరే చేసుకోండి. చేసుకోలేకపోతే గనక పోస్ట్ పోన్ చేసుకోండి. అంతేగాని మూడవ వ్యక్తిని నమ్మి ఆ యొక్క పనిని వారికి అప్పగిస్తే గనక నిలువున మిమ్మల్ని దివాళా తీసేలాగా చేస్తారు. వారి యొక్క అవసరాల దృష్ట్యా మోసం చేస్తారు. ఈ మోసం నుండి బయటపడాలంటే మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పని అయినా కూడాను ఒకటికి పదిసార్లు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే అయిన వారిని మీ కుటుంబ సభ్యులను తోడు నీడగా పెట్టుకోండి. అంతేగాని వేరొకరిని అస్సలు నమ్మొద్దు. మిత్రులైనా కావచ్చు, లేకపోతే సన్నిహితులైనా కావచ్చు, వారి యొక్క ఏదైతే మాట ఉందో, సలహా ఉందో దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు. మీకు కాస్త మేర ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. సొంత నిర్ణయాలే చాలా వరకు కూడా లాభసాటిగా ఈ యొక్క సమయంలో కలిసి రాబోతున్నాయి Thularasi వారి జాతకులకు. కాబట్టి ఏమిటంటే గనక మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకునే నిర్ణయమే మీకు చాలా కలిసి వస్తుంది. ఒకవేళ కన్ఫ్యూజన్ లో ఉంటే గనక కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకోండి. లేకపోతే గనక ఆర్థిక నిపుణుల సలహా తీసుకోండి. పెట్టుబడులకు ఇది మంచి కాలము. పెట్టుబడి చిన్నది అయినా కూడాను ఊహించని రీతిలో మీకు పెట్టుబడి తాలూకా అధిక ధన లాభం చేకూరే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే గనక భాగస్వామ్య వ్యాపారం నుండి బయటకు వచ్చే ప్రణాళికలు రూపొందించుకుంటారు. సొంత వ్యాపారం కలిసి వస్తుంది. చిన్నదైనా పెద్దదైనా ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఉన్న దృష్ట్యా సొంత వ్యాపారమే కలిసి వస్తుంది. అయితే డబ్బు వస్తుంది కదా అని ఖర్చు పెట్టకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు ఇల్లు లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నట్లయితే గనక ఈ సమయం మీకు చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా అవసరాలకు ఎక్కువగా ఖర్చు పెట్టే విషయాలు కనిపిస్తున్నాయి. కావున అవసరానికి అయితే డబ్బు ఖర్చు పెట్టడంలో తప్పేమీ లేదండి. ధనాన్ని వృధా చేయడం కంటే కూడాను స్థిరాస్తుల రూపంలోకి మార్చుకుంటే గనక ఖచ్చితంగా మీకు ఎంతో లాభసాటిగా ఉంటుంది. ఈ యొక్క పనులను అసలు వాయిదా వేయొద్దు. ఎప్పటి పని అప్పుడే చేసుకోవడం ఉత్తమం. పనులు పోస్ట్ పోన్ చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఇబ్బందులు వస్తాయి, అడ్డంకులు ఎదురవుతాయి. అయితే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనారోగ్య సమస్య రీత్యా ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ ఉండవచ్చును. అయితే వారికి అనారోగ్య సమస్య నుంచి బయటపడేటటువంటి సమయంగా చెప్పడం జరుగుతుంది. కుటుంబంలో నూతన వెలుగులు వస్తాయి, సంతోషం, ఆనందం నిండుకోబోతుంది. అలాగే శుభ కార్యక్రమానికి కూడా మీరు తలచబోతూ ఉన్నారు. శుభ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. మీ చేతుల మీదుగా ఎన్నో రకాలైనటువంటి శుభ కార్యక్రమాలు చేసేటటువంటి ప్లాన్స్ కూడా చేయబోతూ ఉన్నారు. అలాగే ఊహించని విధంగా పుణ్య తీర్థ యాత్రలు కూడా చేయడానికి ఈ రోజు నుంచి కూడాను మీరు ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికలు రూపొందించుకుంటారు. కుటుంబంతో కలిసి పుణ్య తీర్థ యాత్రలు చేయాలి అనే మీ సంకల్పం చాలా గట్టిదండి. అందుకే ఈ రోజున మీకు జూన్ పదహారవ తేదీ నుండి ముప్పయో తేదీలోపు కూడాను పుణ్య తీర్థ యాత్రలు చేసేటటువంటి ప్లాన్ కూడా విజయవంతంగా సక్సెస్ అవుతుంది. అలాగే కొంచెం కఠినవంతమైన సమస్య వచ్చినప్పటికీ కూడాను స్నేహితులు మరియు ఇతర బంధువుల నుంచి ఖచ్చితంగా మద్దతు లభిస్తుంది. అలాగే కొంత విశ్రాంతి తీసుకునే సమయంగా కూడా చెప్పడం జరుగుతుంది. సమస్యల నుంచి బయటపడతారు. సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే జూన్ మాసంలో పదహారవ తేదీ తర్వాత నుండి కూడాను బుధుని గోచరం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు అయితే గనక కాస్త కష్టపడండి. కష్టపడకుండా ప్రతిఫలితం ఆశించడం వ్యర్థం. కావున కష్టే ఫలి అన్న చిందన కష్టపడితేనే ప్రతిఫలితం దక్కుతుంది. నూటికి రెండు వందల శాతం కూడా మీ యొక్క కష్టాన్ని పెట్టండి. నీతి నిజాయితీతో పనులు చేసుకుంటూ వెళ్ళండి. ఫలితం ఆశించిన అవసరం లేదు, భగవంతుడే మీకు అందజేస్తాడు. వ్యాపార పరంగా కాస్త సమస్యలు వచ్చినప్పటికీ కూడాను మిత్రులు లేదా ఆర్థిక సంస్థల నుంచి సహాయం అందడం, వ్యాపారం సజావుగా సాగడం జరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే గనక ఈ సమయము సాధారణ సమయంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వారు చదువు కంటే వినోదంపై ఎక్కువగా సమయం గడుపుతారు. ఇది పరీక్షల్లో తక్కువ స్కోర్ లేదా అధ్యయనాలపై తక్కువ ఆసక్తిని కలగచేస్తుంది. మీకు అధ్యయనాల కోసం కొంత సమయం గడపడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఎలాంటి సమస్య అయితే అస్సలు ఉండదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో పదహారవ తేదీ నుండి ముప్పయో తేదీ వరకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి గోచార ఫలితాలు పొందుకోబోతున్నారో, ఎటువంటి అనుకూల ఫలితాలు మీకు దక్కబోతున్నాయో, ఏ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.